హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks.
మావయ్య, నన్ను మీరెప్పుడూ కోడలుగా చూడలేదు, నన్ను ఒక కూతురులాగే చూసుకున్నారు. నేను ఇప్పుడు మీ కూతురు స్థానంలో ఉంటే మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో దానికి నేను కట్టుబడి ఉంటాను మావయ్య అని బలరాంతో భానుమతి అంటూ ఉంటుంది. అప్పుడు బలరాం అంటాడు, ఇప్పుడు నా ముందున్న రెండే రెండు దారులు. ఒక దారి ఏంటి అంటే నువ్వు ఈ ఇంటి కోడలుగా ఉండి అలాగే పార్థుకి భువనకి పెళ్లి జరిపించాలి అనేసి అంటాడనమాట. అప్పుడు షాక్ అయిపోతుంది భానుమతి. షాక్ అయిపోయి అలాగే ఏడుస్తూ బలరాం వైపు చూస్తుంది. అండ్ వెంటనే వాళ్ళ పేరెంట్స్ కూడా అలాగే షాక్లో ఉంటారు. అప్పుడు మరి రెండోది ఏంటి మావయ్య అనేసి అడుగుతుంది భానుమతి. రెండోది ఏంటి అంటే నువ్వు మీ ఆయన పార్థుకి విడాకులు ఇచ్చేసి నీకు కొంత వెళ్ళిపో, నీకు కొంత భరణంగా కొంత ఆస్తి రాసిస్తాను, అదే కాకుండా నీ విడాకుల పేపర్స్ మీద నేను పార్థుతో సంతకం పెట్టిస్తాను, అంతేకాకుండా నేను నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను అని బలరాం అంటాడు. అప్పుడు వెంటనే అయ్యయ్యో ఇది మీకు ధర్మంగా ఉందా బాబు అని భానుమతి వాళ్ళ నాన్నమ్మ అడుగుతుంది. అప్పుడు కోటి కూడా ఏంటండి ఏంటి మీరు ఏం మాట్లాడుతున్నారు, విడాకులు ఇప్పించేస్తారా అని చెప్పి ఏడుస్తూ అంటాడు కోటి. అప్పుడు వెంటనే ఆగు నాన్న, నువ్వేం మాట్లాడొద్దు. ఏంటమ్మా ఏం మాట్లాడొద్దంటావేంటమ్మా, నిన్ను భరణివిచ్చి నిన్ను వదిలించుకోవాలని చూస్తుందమ్మా ఈ కుటుంబం అని చెప్పి భానుమతి వాళ్ళ నాన్న భానుమతితో అంటూ ఉంటాడు. అప్పుడు భానుమతి, నాన్న మీరు ఆగండి కాసేపు సైలెంట్గా, నా జీవితం నేను చక్కబెట్టుకుంటాను, మీరు ఇందులో ఏం మాట్లాడొద్దు అనేసి అంటది భానుమతి. వెంటనే ప్రమీళ ఏడుస్తూ, ఏంటే నీ జీవితం ఏంటి, నీ జీవితం ఏంటి, ఇలాగ వీళ్ళు ఇంత దారుణంగా నీకు భరణం ఇచ్చి వదిలించుకోవాలని చూస్తుంటే ఇంకా నీ జీవితం అంటావేంటే అని ఏడుస్తూ ప్రమీళ అంటది. అమ్మ ఆగు, నేను సెట్ చేసుకుంటాను, దయచేసి మీరు ఏం మాట్లాడొద్దు, మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని చెప్పేసి అంటది. ఇంకా అక్కడి నుంచి ఏడుస్తూ వెళ్ళిపోతారు భానుమతి వాళ్ళమ్మ వాళ్ళ నాన్న. అప్పుడు వెంటనే చూస్తాడు, ఏమ్మా? అప్పుడు బలరాం అంటాడు శక్తిని శాంభవిని, ఏమ్మా మీకు సంతోషమేనా అని అంటాడు. అప్పుడు వెంటనే శాంభవి అంటది, అంటే మా అన్నయ్య తను ఉంటే భువనకిచ్చి అంటే భానుమతి ఉండగా భువననిచ్చి పెళ్లి చేస్తే బాగోదేమో అన్నయ్య అని శాంభవి అంటది. అప్పుడు వెంటనే భువన్ అంటది, లేదు మావయ్య నాకు పార్థుభావం చేసుకోవటం నాకు ఇష్టమే అని అంటది అనమాట. అన్నప్పటికీ సరే అయితే మీరు మంచి ముహూర్తం చూసుకోండి, వెంటనే నేను పెళ్లి జరిపించేస్తాను అని బలరాం శక్తితో శాంభవి అంటాడు. బలరాం కట్ చేస్తే బయట ఆలోచించుకుంటూ ఉంటుంది భానుమతి, ఏంటి మావయ్యలాంటి నిర్ణయం తీసుకున్నారు, ఇప్పుడు ఎలాగా, ఇది నిజమా అబద్ధమా, అయినా జీపబ్బాయి అలాంటి వాడు కాదు, అని అనుకుంటుంది. అయినా నా కళ్ళతో చూసాను వాళ్ళిద్దరూ బెడ్రూమ్లో ఉండటం, అసలు ఏం జరుగుతుందో ఏంటి అని ఆలోచించుకుంటూ ఉంటుంది. ఈ లోపు అక్కడ జరిగినాయి అంటే ముందు అన్నీ అంటే భువన ఇద్దరు పడుకోవటం, నా జీవితం నాశనం అయిపోయింది మావయ్య అనటం, నిన్ను నాకు నా ముందు రెండే దారులు ఉన్నాయి, ఒకటి విడాకులు ఇవ్వటం, రెండు లేదంటే భువన పార్థుకు పెళ్లి చేయటం అంటాం. ఈ లోపేమో ఇదేంటి భరణి ఇచ్చుకుని ఈ కుటుంబం వదిలించుకోవాలి అని అనుకుంటుందమ్మా అని వాళ్ళ నాన్న మాటలు ఇవన్నీ గుర్తు చేసుకుని అప్పుడు అంటదనమాట, నాన్న అమ్మాళ్ళు ఎంత బాధపడుతున్నారో, వాళ్ళు ఎంత బాధపడుతున్నారు, కానీ నాకు కూడా ఏదో వాళ్ళని అలా పంపించేశాను, కానీ నా జీవితం నేను సెట్ చేసుకుంటానని ఇప్పుడు ఎలా జీవితం సెట్ చేసుకోవాలి ఏంటి అని ఆలోచిస్తుంటుంది అటు ఇటు తిరిగి. అప్పుడు అక్కడికి స్వాతి వస్తుంది. స్వాతి వచ్చి ఏంటమ్మా భానమ్మ అలా చేసేవేంటమ్మా, నీ భర్తని ఇచ్చి భువనకు పెళ్లి చేయటం ఏంటమ్మా అంటే, ఏం చేయను స్వాతక్క, ఏం చేయను అంటే ఏంటమ్మా భానమ్మ మంచి వాళ్ళకే ఎందుకు భగవంతుడు అలా చేస్తున్నాడు, చీమకు కూడా అపకారం చెయ్యవు అని అంటే, అదే కదా ఆ భగవంతుడితో మంచి వాళ్ళకి ఆ దేవుడు అలాగే చేస్తున్నాడు, కానీ నా దేవుడు కూడా అంటది. అప్పుడు వెంటనే స్వాతక్క ఏంటి ఇంకా పార్థుబావను క్షమిస్తున్నావా దేవుడు అని అంటున్నావు భానమ్మ అంటే, దేవుడి మీద కోపం వస్తే మనం గుడికి వెళ్ళడం మానేస్తామా, అలాగే నా భర్త మీద ప్రేమ ఉంది అందుకని నేను నా భర్తనే దేవుడు అని అంటున్నాను అని అంటది. సరే అమ్మ ఇప్పుడు ఏం చేద్దామని భువనమ్మకి ఇచ్చి పార్థుబాబుని చేస్తారా పెళ్ళి అంటే, అంటే అప్పుడు అంటదనమాట, అలా జరగదు, జరగనివ్వను, ఎందుకు అంటే తనకి నేనే భార్యగా ఉంటాను పార్థుకి, అంతేకాని మీలాగే ఈ ఇంట్లో భువన ఉంటుంది తప్ప పార్థు భార్యగా నేనొక్కదాన్నే ఉంటాను స్వాతక్క
అని అంటది భానుమతి స్వాతితో. కట్ చేస్తే మంచం మీద కూర్చొని పార్థు ఆలోచించుకుంటూ ఉంటాడు. అంటే భువన కేక్ తేవటం, తను తినిపించటం అవన్నీ గుర్తు చేసుకుంటాడు తప్ప మిగిలింది గుర్తు రావట్లేదు. ఏంటి భువన అబద్ధం చెప్తుందా, నాకు వేరేవేమి గుర్తు రావట్లేదు ఏంటి అనుకుంటుంది. అయినా భువన ఎందుకు అబద్ధం చెప్తుంది అని మళ్ళీ అనుకుంటాడు. మరి లేకపోతే ఏంటి, కొంచెం కాకపోయినా కొంచెమైనా గుర్తు రావాలి కదా, భువన అబద్ధం చెప్తుంది అని మళ్ళీ అక్కడ తర్జన భర్జన పడిపోతూ ఉంటాడు తనలో తను పార్థు. ఈ లోపు అక్కడికి భానుమతి వస్తుంది. ఏ ఏంటి నువ్వెందుకు వచ్చావు, వెళ్ళిపో ఇక్కడి నుండి అంటాడు. ఆగు, ఏంటి ఇంకా మాట్లాడకని సీరియస్గా గట్టిగా అరుస్తుంది. ఏమనుకుంటున్నావు, నువ్వు చేసిన పనికి హారతలు ఇస్తారనుకుంటున్నావా? ఇలా ఎవరైనా అయితే చీపురు తిరగేసేవారు. అసలు ఏం జరిగిందో చెప్పు, ఎందుకంటే నేను దొంగతనం చేయకపోయినా కూడా నా మీద దొంగతనం కేసు పెట్టారు, దొంగతనం మోపారు. అప్పుడు మీ అండతోటి నేను ఆ దొంగతనం నేను చేయలేదని నిరూపించాను. అందుకని ఇప్పుడు అంటే ఆ విషయం వేరు, ఆ విషయం ఈ విషయం ఒకటే. నేను మిమ్మల్ని నమ్ముతున్నాను, మీరు ఏ తప్పు చేయలేదని నేను అనుకుంటున్నాను, అందుకని నేను మీకు అండగా ఉంటాను, చెప్పండి ఏం జరిగిందో చెప్పు చిన్నోడా అని మళ్ళీ అంటది. అప్పుడు చెప్తుంది అనమాట, భువన వచ్చింది, భువన వచ్చి ఇలాగా పుట్టినరోజు కేకు కట్ చేసి ఒక్కో ముక్క పెట్టింది, ఇది నీకు, ఇది మావయ్య కోలుకునేందుకు, ఇది నా కోసం అని 3 ముక్కలు తినిపించింది, అంతే నాకు నిద్ర వచ్చేస్తుంది, అప్పుడు పడుకుండిపోయాను అని చెప్తాడు. అంటే భువనకి నువ్వు తినిపించావా అని అడిగితే నేనేమి తినిపించలేదు అంటే, ఆహా అంటే అప్పుడు అర్థమైపోయింది అనమాట భానుమతికి. అంటే పార్థుకొక్కడికే తినిపించింది, తన కేకు ముక్క తినలేదు అంటే అందులో ఏదో మత్తు మందు కలిపే ఉంటుందని.
అనుకుని ఆ కేక్ ఎక్కడుందని ఎతుక్కుంటూ ఉంటుంది. ఆ రూమ్ అంతా వెతుకుతుంది. ఈ లోపు కబోర్డ్లో ఉంటుంది. ఆ కబోర్డ్లో చూస్తుంది అనమాట కేక్ని. కట్ చేస్తే శక్తి అటు ఇటు తిరుగుతుంది. ఈ లోపు అక్కడికి వస్తారు శాంభవి కూతురు భువనని. అత్త, నీకు జీవితాంతం రుణపడి ఉంటాను. బావతో పెళ్ళవడానికి నువ్వే కారణం. నీ ప్లాన్ తోటి నా పెళ్ళి జరుగుతుంది. నీ ప్లాన్ సక్సెస్ అయిందత్త అని చెప్పేసి అంటది. అప్పుడు అవును భువన, అవును చిన్నొదిన, నీకు నేను ఈ రుణపడిపోయి ఉంటాను. ఎందుకంటే పార్థు అంటే చాలా ఇష్టం. తన ప్రతి గుడికి వెళ్ళి మొక్కుకునేది పార్థు బావ తన మొగుడు అవ్వాలి అని. భానుమతితో పెళ్ళైనా కూడా ఎక్కడా వదలలేదు. ఇంకెవరిని పెళ్లి చేసుకోకుండా పార్థు గురించే ఎదురు చూస్తుంది వదిన అని చెప్తా ఉంటుంది. చెప్తా ఉంటే ఏంటి ఇంకా ఏంటి ఆలోచిస్తున్నావు శక్తి వదిన అత్త అనేసి అంటది భువన. అంటే నువ్వు కంగారు పడకే, ఆ భానుమతిని తక్కువ అంచనా వేయకూడదు. తను ఏమన్నా రివర్స్ ప్లాన్ వేస్తుందా ఏంటని ఆలోచిస్తున్నాను అని అంటూ ఉంటుంది శక్తి. అంతే ఫ్రెండ్స్, రేపు ప్రోమోలో ఏం చూపించారంటే అటు ఇటు తిరిగి ఆలోచిస్తూ ఉంటుంది భానుమతి. ఈ లోపేమో తల పట్టుకుని ఆలోచిస్తూనేమో పార్థు ఉంటాడు. ఈ లోపేమో అక్కడికి వచ్చి శక్తి శాంభవిలు వచ్చి అన్నయ్య రేపు మంచి రోజంట అన్నయ్య అని శాంభవి అంటది. రేపు సాయంత్రం మంచి ముహూర్తం, రేపు పెళ్లి చేసేద్దాము అని చేసేద్దాం బావగారు అంటది శక్తి. అయితే మీ ఇష్టం పెట్టేసుకోండి ముహూర్తం అంటాడు. ఈ లోపు షాక్లో ఉంటుంది భానుమతి, తల పట్టుకుంటాడు పార్థు. అంతే ఫ్రెండ్స్.